హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరొక మంచి వీడియోతో వచ్చేసానండి మేము ముందుకి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఎటువంటి టైలరింగ్ వీడియో అయినా సరే స్కిప్ చేస్తే అర్థం కాదండి, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థం అవుతుంది. ముందైతే బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్కి అయితే అటాచ్ చేసేసుకున్న తర్వాత మాత్రమే నేనైతే ఈ విధంగా అయితే మెజర్మెంట్స్ తీసుకుంటున్నానండి. 1.5 ఇంచెస్ అయితే సరిపోతుంది, లేదంటే 1.25 అయితే సరిపోతుందండి. నేనైతే 1.25కు మార్క్ చేసుకొని చూపించిన విధంగా అయితే ఒక పక్క మార్క్ చేసుకున్నానండి. మరి రెండో పక్క ఎలాగక్క అనుకోవచ్చు, చూపిస్తాను చూడండి. దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి మనం ఇలా చేతితో తడితే మళ్ళీ అటుపక్క మార్క్ పడుతుందండి. ఇది కొత్త వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితేని. ఎక్కువ మోడల్స్ కుట్టాలి మేము అనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. అయితే 3 ఇంచెస్ ఉన్న క్లాత్ని నేను ఇలా తీసుకొని దాన్ని జాయింట్ చేసుకొని ఒక పెద్ద క్లాత్ కింద అయితే నేను తయారు చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, చాలా పెద్ద క్లాతు. ఈ క్లాత్ని అయితే ఇలా సగానికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఇగోండి, మనకి ఎలాగో మధ్య మధ్యలో కుట్లు వస్తాయి, ఒకటే సింగిల్ క్లాత్ అయితే రాదు ఎక్కడ కూడాని. ఈ క్లాత్ వచ్చేసి బెనారస్ పట్టు అండి. ఇది సిల్వర్ కలర్ తీసుకున్నాను, దానికి ఆపోజిట్ కలర్ అన్నమాట. ఇది శారీలో సిల్వర్ చాలా తక్కువ ఉంది, చిప్స్ వర్క్లో ఉంది. అందుకనేసి నేనైతే సిల్వర్ తీసుకున్నాను మోడల్ పెట్టడానికి అనేసి. బ్లౌజ్ అయితే ఇలాగా నెమలికంటి రంగులో వచ్చిందండి. అయితే మనం 3 ఇంచుల క్లాత్ని తీసుకున్నాం కదా, దాన్ని అయితే ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకొని చివరైతే నేను ఒక కుట్టేసేసుకున్నాను. కుట్టేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కానీ పేచ్ కానీ ఉంటే కనుక ఇలా కట్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది బెనారస్ పట్టు మూలని కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఇటువంటి మోడల్స్కి అయితే కొంచెం పీచ్ వచ్చే అవకాశం అయితే ఉందండి. కానీ మనకి క్లాత్ అయితే మెరుస్తుంది, ఇది చాలా బాగుంటుంది అన్నమాట. అందుకే నేను ఈ క్లాత్ని అయితే ఎక్కువగా పైపింగ్కి అండ్ మోడల్స్కి అయితే ఇదే క్లాత్ని ఉపయోగిస్తాను. అయితే మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి నేనైతే ఒక 1 ఇంచి వదిలేసానండి, పెట్టుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. నేనైతే ఒక 1 ఇంచి వదిలేసి అక్కడి నుంచి ఫుల్ కుర్చీలు, అంటే చిన్న చిన్నగా కాకుండా ఒక హాఫ్ ఇంచి మడత మీద కుర్చీలు అయితే పెట్టాను చూడండి. ఎవరు సిస్టర్ అన్నారు కొంచెం ఫాస్ట్గా పెట్టారండి అనేసి. ఫాస్ట్గా ఏం కాదండి, ఇంక అంతకంటే స్లో అయితే ఎక్కువ ఇసుక్కుంటారు, ఎవరు చూడరు అనేసి అయితే నేనైతే కొంచెం ఫాస్ట్లో పెట్టాను. చూడండి, నేనైతే కొంచెం మడత పెట్టలేదు, ఫుల్గా మడత పెట్టాను. అలా అయితేనే బాగుంటుందండి ఇది. ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న జుమ్మిచూ శారీస్ కూడా ఇదే మోడల్స్ వస్తున్నాయి.
జిమ్మిచూ శారీస్ ఏంటంటే మోడలు సేమే పెట్టాలండి. అది శారీలో తీసామంటే శారీ చిన్నదవుతుంది, బ్లౌజ్ పెద్దదైతే కనుక కంపల్సరీగా అయితే క్లాత్ సరిపోదు. దీనికి నేను ఏంటంటే హాఫ్ మీటర్ అయితే విడిగా తీసుకున్నానండి. ఇది మీటర్ 100 రూపీసు, హాఫ్ మీటర్ వచ్చేసి నాకు 50 రూపీసు. అమౌంట్ ఇవ్వగలరు మోడల్ పెట్టినా అన్న వాళ్ళకి మాత్రమే ఇటువంటి మోడల్స్కి అయితే క్లాత్ తీసుకోండి, లేదంటే కనుక తీసుకోకండి. ఇవ్వరు చాలామంది. నాది అదే పరిస్థితి. ఒక్కొక్కరికి బ్లౌజులు కుడితే మనకి ఏదో పని పాట లేక బ్లౌజులు వాళ్ళకి కుట్టినట్టు ఉంటుందండి. అంతా ఫ్రీయే, అంతా ఓసీ బేరాలే మాకైతేని. ఏంటో తెలియదు, ఇంకొకళ్ళు అనుకుంటారు బోల్డు కుట్టేసుకుంటుంది, బోల్డు బట్టలు వచ్చేస్తున్నాయి అనుకుంటారు, కానీ అందులో కనీసం ప్రతిఫలం కూడా రావట్లేదని అయితే చాలామందికి తెలియదు. మళ్ళీ అనుకునే వాళ్ళలోనే చాలామంది టైలర్స్ ఉంటారండి. ఇంట్లో కుట్టేవాళ్ళంటే మరి ఏంటో తెలియదు, మరి ఎందుకనేసో ఇలా చేస్తారో తెలీదు. డబ్బులు ఇవ్వకుండా ఒక ఆట ఆడేసుకుంటారండి. పోనీ కుట్టట్లేదా అంటే కరెక్ట్ టైంకి ఇచ్చేయాలి, కరెక్ట్గా రావాలి, మోడల్ పెట్టాలి, అన్నీ బాగుండాలి. అమౌంట్ మట్టుకు చేతికి రాదు. మీకు కూడా ఇదే సిచ్యువేషన్లో ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను నా ఒక్కదానికి జరుగుతుందా లేకపోతే టైలర్స్ అందరికీ ఇదే పరిస్థితా అని. అమ్మో! ఈరోజు చాలా మాటలు మాట్లాడేసానండి. ఏంటో తెలీదు, ఇవాళైతే కొన్ని మాటలు ఎక్కువ వచ్చేసినాయి. సరేనండి, అయితే నేను చూపించిన విధంగా అయితే హాఫ్ ఇంచి ఫుల్ మడత అయితే రావాలండి కంపల్సరీగాని. హాఫ్ ఇంచి ఫుల్ మడత అయితే కంపల్సరీగా రావాలి. కొంతమంది నా రిలేటివ్స్ అయితే కామెంట్ చేశారు, తప్పుగా కాదు, బాగానే చేస్తున్నావు, వాయిస్ అంతా ఒకటేలాగా ఇవ్వని. అమ్మ ఇది టైలరింగ్ ఛానల్ కదరా, అందుకనేసే వాయిస్ ఒకటేలా రాదు, ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. అదే కటింగ్ అయితే మళ్ళీ వస్తుంది, ఎందుకంటే అది మనం చేసేటప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇదేంటంటే కుట్టేటప్పుడు ఒక చోట స్పీడ్ వెళ్తుంది, ఒక చోట స్లో అవుతుంది కదా, దానివల్ల దాన్ని చూసుకొని మన వాయిస్ అయితే ఇవ్వాలి. ఓకే, నా మంచి కోసమే చెప్పారు కాబట్టి కంపల్సరీగా అయితే వాయిస్ అయితే మారుస్తాను. ఒకసారి చూడు ఈ వీడియో కూడా ఎలా అనిపించిందో. ఓకేనండి, మొత్తానికైతే పైపింగ్ అయితే నేను సన్నగా అయితే ఒక క్రాస్ బిట్ తీసుకున్నాను. ఆ క్రాస్ బిట్ని ఇలా వన్ సైడ్ అయితే స్టిచ్ చేసేసుకుంటున్నాను. నాకు అయితే నేనైతే పైపింగ్ ఇలాగే వేస్తానండి. సెంటర్లో తాడు పెట్టి కుట్టేసి అయితే నేను పైపింగ్ వేయను. ముందుగా వన్ సైడ్ అయితే ఇలా అతికేసుకొని తర్వాత మాత్రమే తాడు పెట్టి నేనైతే పైపింగ్ వేస్తాను. ఏంటక్క పైకి లేచిపోతుంది అనుకుంటున్నారండి క్లాత్, అలాంటిది ఏం లేదండి, లేస్ అయితే అణిగిపోద్ది. బెనారస్ కదా, కొంచెం అలాగే ఉంటుంది పట్టులోని. సింపుల్ మోడల్స్లో కావాలంటే కనుక ఇలాగే వస్తుందండి. మనకి వాళ్ళు ఇచ్చే రేట్ని బట్టి మనం చూసుకునే మోడల్స్ని బట్టి కూడా రేట్ తీసుకోవాలి.
ఇన్నాళ్ళంటే ఒక 300 పెడితే ఒక మంచి మోడల్ అయితే వచ్చేది. కానీ ఇప్పుడు ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికే 200 మా దగ్గర అయితేని. మరి అలాంటిది మోడల్ పెట్టాలంటే ఎంత తీసుకోవాలో చూడండి. ఎందుకంటే ఒక్క బ్లౌజ్ కుట్టే దగ్గర మనం నార్మల్ బ్లౌజులు 2 కుట్టేసుకోవచ్చు. అంటే 2 బ్లౌజుల డబ్బులైతే ఇటువంటి మోడల్స్ తీసుకోవాలి. ప్లస్ మనం క్లాత్ రేటు, లేస్ రేటు ఇవన్నీ కూడా చూసుకోవని మనమైతే అమౌంట్ తీసుకోవాలి కదా! దాన్ని బట్టే చెప్తాం. అమ్మో! ఇంత అంటే మనం ఏమీ చేయలేము. నార్మల్‌గా పైపింగ్ వేసి ఇచ్చేస్తానని చెప్పడమే. చూసారు కదా! ముందైతే క్లాత్ అయితే సైడ్ అతుక్కొని అప్పుడు నేను మెయిన్ క్లాత్‌కి అటాచ్ చేసి ఇప్పుడైతే పైపింగ్ థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసుకుంటున్నాను. నేనైతే పైపింగ్ ఇలాగే వేస్తానండి. నాకు ఇలాగే అలవాటు ఫస్ట్ నుంచి కూడా. చాలా నీట్‌గా వస్తది. ఈ పైపింగ్ థ్రెడ్ కూడా నేను చాలా సన్నగా ఉన్నది తీసుకుంటాను. లావు థ్రెడ్ అయితే తీసుకోకండి. మ్యాక్సిమం లావు థ్రెడ్ అయితే సరిగ్గా రాదు. చక్కగా నీట్‌గా రావాలంటే కనుక సన్న థ్రెడ్డే తీసుకోండి. వాళ్ళైతే స్టోన్ లేస్ వేయమన్నారండి. నా దగ్గర అయితే స్టోన్ లేస్ అయితే లేదు. బయట తీసుకోవాలంటే 50 రూపీస్, 60 రూపీస్ అంత కాస్ట్ పెడితే నాకైతే వాళ్ళు డబ్బులు ఇవ్వరు. అందుకనేసి నేను నార్మల్ లేసు దానికి మ్యాచింగ్ అయ్యే లేస్ అయితే తెచ్చాను. మనమైతే అంచులు క్లోజ్ చేయకుండా అయితే కుట్టాం కదండి. కరెక్ట్‌గా ఆ అంచు మీదే మాత్రమే అటు ఇటు జరగకుండా అయితే నేను చాలా స్లో పెట్టాను చూడండి. చాలా కరెక్ట్‌గా రావాలి. అటు జరుగుతుంది, ఇటు జరుగుతుంది. నాకు లేస్ అవైలబుల్‌గా లేక నేనైతే సన్న లేస్ తీసుకున్నానండి. లావుట్ లేస్ అవైలబుల్‌గా ఉంటే గనక మీకు దొరికితే గనక కంపల్సరీగా లావుట్ లేసే వేసుకోండి. ఇటువంటి మోడల్స్‌కి అయితే, అంటే ఇటువంటి మోడల్స్ అని కాదు, ఇలా ఎడ్జ్ కనబడే మోడల్స్‌కి అయితే కంపల్సరీగా. ఎడ్జ్‌కు ఇలాగా సన్నగా క్లోజ్ చేసుకోవచ్చు కదా అంటే అది మన చాయిస్ అండి. క్లోజ్ చేసుకొని అదే కుట్టుకునేటప్పుడే మనం థ్రెడ్ తిరగేసుకున్నట్టు తిరగేసుకొని కుట్టుకోవచ్చు. దళసరి ఎక్కువ వచ్చేస్తే మళ్ళీ లేస్ పట్టదని అయితే నేనైతే తిరగేయలేదు, నార్మల్‌గానే కుట్టాను. ఒకటైతే నాకు సరిపోలేదు, డబల్ లేయర్ వేద్దాం అనేసి అయితే తీసుకొని నేనైతే సెకండ్ రౌండ్ కూడా వేసాను.
ఆ సెకండ్ రౌండ్ కూడా నేను ఆ లేస్ పక్కనే వేసానండి. చూడ్డానికి ఎంత బాగా వచ్చిందంటే వీడియోలో అయితే సరిగ్గా కనబడలేదు కానీ రియల్గా చాలా బాగుందండి. ఒకటే సన్నటి లేస్ కదా అనేసి ఒకటే స్టిచ్ వేయకండి, కంపల్సరిగా 2 స్టిచ్లు అయితే కంపల్సరిగా ఉండాలి. మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కడతాం చూసారా, వాటికైతే మాత్రమే సింగిల్ కుట్టు అయితే వేయాలండి. ఇలా చిన్న లేసులకి సన్నటి లేసులకి ఏదైనా సరే డబల్ స్టిచ్ అయితే కంపల్సరిగా పడాలి. దాని పక్కనే నేను ఇంకొకటి అయితే వేసేస్తున్నాను. ఇలాగా ఈ విధంగా అయితే వేసేస్తున్నానండి. ఇలా వేసేసుకున్నాక 3 3 ఇంచెస్ అయితే ఆపోజిట్ క్లాతు సిల్వర్ క్లాత్ అయితే 3 3 ఇంచెస్ 3 తీసుకున్నానండి. ఫ్లవర్ పెడదాం అనేసి అయితేని 3 తీసుకున్నాను. మళ్ళీ బ్లౌజ్ క్లాత్లోంచి 3 అయితే తీసుకున్నాను. 3 3 6 తీసుకున్నానండి. 6 ముక్కల కింద కట్ చేసుకున్నాను. వీటిని ఇలాగ డైమండ్ షేప్లో అయితే మడత పెట్టుకోవాలండి. డైమండ్ షేప్లో మడత పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ముందుగానే. ఈ 6 ముక్కలు కూడా నేను ఇలాగే అతుక్కున్నానండి. ఆపోజిట్లో అయితే అతుక్కున్నాను. 6 కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక ఫోల్డ్ అలా చేసుకుంటే డైమండ్ షేప్ అయితే వచ్చేస్తుంది. మనం ఎక్కువగా ఈ మధ్య సమోసాల మోడల్ అని కూడా ఎక్కువ వచ్చింది ట్రెండ్లోని. ఇప్పుడు అది ఓల్డ్ అయిపోయిందిలేండి. ఆ వాటిని ఇలా ఫ్లవర్స్ కింద వాడేస్తున్నాం. ఏదో ఒకటి దాన్ని తిరగేసి మరిగేసి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. ఓల్డ్ is gold అంటారు కదా, అదే జరుగుతుంది ఇక్కడైతేని. వీడియోస్ అయితే నా ఫోన్లో చాలా ఉన్నాయండి, కానీ వాయిస్ ఇవ్వడానికైతే మా ఇంటి దగ్గర అస్సలు కుదరట్లేదు. మార్నింగ్ అవనివ్వండి, ఆఫ్టర్నూన్ అవనివ్వండి, కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది. అందుకే వాయిస్ ఇవ్వడానికి చాలా చిరాకు వచ్చి అయితే నేను వీడియోస్ పెట్టట్లేదు. కంపల్సరీగా వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తానండి. అందరూ అడుగుతున్నారు కొంచెం బాగా రీచ్ వెళ్తుంది కదా, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు మీరు అనేసి. కంపల్సరీగా ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే కంపల్సరీగా వారానికి 3 వీడియోలైనా నేను ట్రై చేస్తానండి. ఓకేనండి. మరి ఇలా స్టిచ్ చేసేసుకున్నాక కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కానీ ఖర్చు కానీ ఉంటే కనుక కటింగ్ చేసేసుకోండి. ఎందుకంటే అవి ఉంటే చిరాగ్గా ఉంటుంది. ఇప్పుడైతే సూది తీసుకోండి. ఒక సూదిని తీసుకొని చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసుకోండి.
ఆపోజిట్లో అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఒకటి వైటు, ఒకటి అండ్ గ్రీన్లోని. చూసారు కదా, మన డైమండ్ షేప్ ఎక్కడైతే కుట్టేసామో వాటి వాటి దగ్గర మాత్రమే మనం అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా అయితే ఫ్లవర్స్ అయితే తయారు చేసుకోవాలండి. మొత్తం 6 వస్తాయండి, 6 మొగ్గలు వస్తాయి మనకి. ఇవైతే లీవ్స్లా వస్తాయి, బాగుంటుంది. బ్లౌజ్కనే కాదు, చాలా వాటికైతే ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటున్నాయండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. నేను కూడా 2-3 ఫ్లవర్స్ అయితే తయారు చేశాను. ఆల్రెడీ వీడియోస్ అయితే పెట్టాను చూడండి. ఇందులో మొగ్గలు తయారు చేశాను. చాలా పెడతాను కానీ ఒక్కొక్కసారి కుదరదండి వీడియోస్ తీయడానికి. మనం అన్నీ ఎక్కువ ఏంటంటే అర్జెంట్ బ్లౌజులే వస్తాయి నా దగ్గరికి అయితేని. లేటుగా ఇవ్వి అన్న మాట అయితే ఎవ్వరికీ రాదు. అందరూ తొందర తొందరగా ఇచ్చేయమనే బేరాలేనండి నావైతేని. నేను కూడా ఎక్కువ తీసుకోవడానికి ఇష్టపడతాను. ఎందుకంటే అర్జెంటుగా కుట్టేవైతే అమౌంట్ కూడా ఫాస్ట్గా ఇస్తారు అనే కొంచెం ఆశతో అయితే కుడతానండి. ఈ 6 మొగ్గలు ఇలా చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసేసుకున్నాక కొంచెం మనకి లోపలికి ఏమన్నా క్లాతులు గట్టా ఎక్స్ట్రా వస్తున్నాయేమో చూసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్నాక సెంటర్ పెట్టి ఒక చిన్న టాకా అయితే ఇచ్చేసుకోండి. తర్వాత మనం మిషన్ మీద ఒక కుట్టు అయితే వేసుకుంటాము. పైకి ఏమన్నా క్లాతులు లెగిస్తే కనుక చూసుకొని అయితే ముందు మన సూత్తో కుట్టుకుంటే అందంగా వస్తుందండి. ఇలా సెంటర్ పెట్టి ఒక చిన్న టాకా వేసేసుకోండి. అంటే క్లాత్ పైకి కనబడకుండా రావాలి అంతే. ఆ క్లాత్ ఆ ఫ్లవర్ మధ్యలో మనం ఒక చిన్న బటన్ అయితే పెడతానండి నేను. ఇలా ఒక చిన్న టాకా అయితే వేసేసుకున్నాక ఒక చిన్న లేసు థ్రెడ్ చిన్నది తీసుకున్నానండి. ఒక 6 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే సిల్వర్ క్లాత్ వచ్చేసి 3 3 ఇంచెస్లో 2 ముక్కలు అయితే తీసుకున్నానండి. 3 3 ఇంచెస్ తీసుకున్నాను 2 ముక్కలు అయితేని. అలాగే ఒక థ్రెడ్ ముక్క తీసుకున్నాను. ఒక 6 ఇంచెస్ థ్రెడ్ ముక్క తీసుకున్నానండి. ఎందుకంటే దానికైతే మొగ్గలు పెడదామనేసి అయితే అనుకున్నాను. ఇలా సమోసా లాగా ఒక ట్రయాంగిల్లో వేసుకొని దాన్ని, ఇది నేను ఆల్రెడీ వీడియో చేశాను, కావాలంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇది ఏ రకంగా చేసానో మొగ్గ అయితే కనుక షార్ట్ పెట్టాను, కంపల్సరీగా చూడండి, ఎందుకంటే అర్థం అవుతుంది. ఈ విధంగా కంటే షార్ట్ అయితే బాగా అర్థమవుతుందండి. అందుకనేసి నేను చాలా మట్టుకు మొగ్గలు అయితే షార్ట్లో పెట్టానండి. కొంచెం ఒక 3-4 మొగ్గలు అయితే పెట్టాను. అంటే నేను ఇష్టపడేవే పెట్టాను ఎక్కువగా, ఎక్కువ యూస్ చేసేవి ఎక్కువ వాడేవి అయితేనే పెట్టానండి. ఇందులో డబల్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం పెడతానండి వీడియో.
ఈ విధంగా వస్తుంది. చాలా క్యూట్గా ఉంటుంది. ఒక ఫ్లవర్లా ఉంటుందండి ఇదైతేని. నార్మల్గా ఎప్పుడు పెట్టుకునే మొగ్గు కాకుండా ఇలా అయితే చాలా బాగా వస్తుంది. ఒక ఫోల్డింగ్ వేసుకున్నాక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వేసి సెంటర్లోకి థ్రెడ్ పెట్టి ఇంకో మరో ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు థ్రెడ్ పెట్టుకొని మరో ఫోల్డ్ చేసుకొని ఓ స్టిచ్ అయితే వేసేసుకోవడమే. కొంచెం గట్టిగానే వేసుకోండి కుట్టు ఊడకుండానే, ఎందుకంటే లేయర్ మీద లేయర్ ఉంటుంది కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాలి. దాన్ని ఇలా తిరిగేసుకున్నాక మొగ్గలా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. అది మనం క్లాత్ సమానంగా తీసుకోవడంలో ఉంటుందండి. ఇప్పుడు ఈ క్లాత్ని పైనుంచి ఇలాగ దాని చుట్టూరు తీసుకొచ్చి ఫ్లవర్ చుట్టూరు తీసుకొచ్చి అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను ఊడకుండా. ఇంకా ఫ్లవర్ ఊడదు, అలాగని థ్రెడ్ రాదండి బయటికి.
ఒక చిన్న స్టిచ్ వేసేసుకున్నాక బటన్ పెట్టానండి. చాలా బాగా అయితే వచ్చింది. ఇక్కడ వీడియోలో కంటే రియల్గా చాలా బాగుంది. ఆ అమ్మాయి కూడా చాలా ఇష్టంగా పట్టుకెళ్ళింది బ్లౌజ్ అయితే. ఎందుకంటే తను పెట్టమన్న మోడల్ వేరండి, నేను పెట్టిన మోడల్ అయితే వేరు. కొంచెం కష్టమైనా సరే ప్రతిఫలం అయితే దక్కింది. ఇలా వేసేసుకున్నాక నడుం పట్టి వేసేసానండి. నడుం పట్టి వచ్చేసి పైపింగ్ వేద్దామంటే నా దగ్గర ఇంకా క్లాత్ మిగలలేదండి. సిల్వర్ క్లాత్ అయితే నేను తెచ్చిన అర మీటర్ క్లాత్ ఈ మోడల్కే సరిపోయింది. చాలా అడ్జస్ట్ చేసి కుట్టవలసి వచ్చింది. అందుకే ఇంకా నార్మల్గా అయితే నేను క్లాత్ తోటే వేసేసానండి నార్మల్గాని. వాళ్ళకైతే బాగానే నచ్చింది. ఎక్కువ పొగుడుతున్నానని అంటారేమో మళ్ళీని, ఇది పొగడ్త కాదండి, చెప్తున్నానంతే.
ఓకేనండి, చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే నాకైతే కామెంట్లో చెప్పండి. ఏదైనా డౌట్స్ ఉన్నా సరే కంపల్సరిగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల నేను కొన్ని విషయాలు ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మీకు చెప్పాలంటే ముందు నేను నేర్చుకోవాలి. ఏ మనిషి కూడా తనంతట తాను గొప్పవాడు అయిపోవడు. ఎవరైనా సరే నేర్చుకున్న తర్వాతే ఎవరికైనా చెప్పగలడండి. ఈ విషయాన్ని అయితే నేను గట్టిగా నమ్ముతాను. నా ఉద్దేశం ఏంటంటే మనకు మనమే గొప్ప అని ఎలా చెప్పేసుకుంటామండి. మన గొప్ప ఏదో మన పక్క వాళ్ళు చెప్తే మనకు సంతోషం కదా. ఓకేనండి, మరి మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఉంటానండి మరి. నమస్తే, బాయ్.